ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిలో ఆ కెమిస్ట్రీ అంటారు, అది పెద్దగా వర్కౌట్ కావట్లేదు, ఇది జయప్రదంగా నడవటం లేదు అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. రాజకీయంగా దాని విధానాలు, మంచి చెడ్డలు, లాభ నష్టాలు అలా ఉంచి హిందుస్థాన్ టైమ్స్ ఈరోజు చాలా ప్రముఖమైనటువంటి ఒక కథనం ఇచ్చిందనమాట. That kind of bonhomie missing between B J P alliance partners in Andhra Pradesh అని. దీంట్లో యాక్చువల్గా నేను చెప్పింది కూడా చాలా వివరంగా ఉంది, కానీ ఎందుకు ఇలా ఉంది అనేది ఒక పెద్ద ప్రశ్న. కోరి కోరి వెంటబడి చంద్రబాబు నాయుడు పొత్తు కుదుర్చుకున్న తర్వాత, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి కూడా అనేక సొంత పార్టీలో వ్యతిరేకతను కూడా కాదని ఈ బంధం ఏర్పాటు చేసిన తర్వాత, ఇంకా పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు అయితే నేను వాళ్ళతో చివాట్లు తిన్నాను, బతిమాలి ఒప్పించాను అని చెప్పిన తర్వాత, ఇవన్నీ అయిన తర్వాత కూడా ఎందుకు ఈ కూటమి పట్టాలు ఎక్కడం లేదు? ఇంతవరకు కూడా చెప్పుకోదగిన పెద్ద సభలు, ఉమ్మడి సభలు ఎందుకు జరగలేదు? ఇంకా ఉన్నది పట్టుమని ఒక పదిహేను రోజులు ఉన్నాయి, ఆ తర్వాత ఇంకా ఆంక్షలు కూడా వస్తాయి. అంటే ఎక్కడో ఇది మిస్ అవుతుంది అని దీన్ని అదే ఈ స్టోరీలో హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మొదటిది ఏంటంటే అసలు బీజేపీకి, బీజేపీ అన్నప్పుడు ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలు వీళ్లకు తెలుగుదేశంతో పొత్తు పట్ల ఏం ఆసక్తి లేదు. వాళ్ళ సంబంధాలన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నాయి, ఆయన వాళ్ళకు బాగా అనుగుణంగా ఉంటాడు. కానీ సామా I mean social composition, సామాజిక పొందికల కారణంగా వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు కుదుర్చుకోలేదు. బీజేపీ ఆయనతో పొత్తు కుదుర్చుకోవడానికి నాయకులు చాలాసార్లు అడిగారు, ప్రయత్నాలు చేశారు, కానీ అది కుదరలేదు. నేను విధానాలను, సమస్యలను అంశాల వారీగా ఎప్పుడన్నా మద్దతు ఇస్తాను, అన్నిటి మీద చాలా వాటిలో ఇచ్చారనుకోండి, తప్ప నేను మీతో పొత్తు కుదుర్చుకొని అది ఇద్దరికి నష్టం అనే ఒక గట్టి వైఖరి జగన్ తీసుకున్నారు. చాలా రాష్ట్రాల్లో చాలామందిని లోబర్చుకొని పొత్తుల్లోకి తీసుకోవడం మనకు తెలుసు, కానీ ఏపీలో మటుకు జగన్ మీకు మద్దతు ఇస్తాను కానీ పొత్తు కలపను అనే ఒక విచిత్రమైన పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే, మీరు జగన్తో స్నేహంగా అయినా ఉండండి పర్లేదు, కానీ నాతో కూడా స్నేహంగా ఉండండి అనే ఒక వైఖరి ఆయన తీసుకోవడం వల్ల ఇంకెట్లాగో అక్కడ పొత్తు లేనప్పుడు దక్షిణ భారతంలో బీజేపీకి తనకు ఎలాగో ఠికానా లేదు కాబట్టి, ఇదివరకు వాళ్లకు దక్షిణ భారతంలో ఉన్న నూట ఇరవై తొమ్మిది స్థా నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో వాళ్లకు ఇరవై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. నూట ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిది అంటే ఇరవై నా ఇరవై ఐదు కర్ణాటకలో, నాలుగు తెలంగాణలో వాళ్ళకు వచ్చాయి. ఇప్పుడు కర్ణాటకలో రావు, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా అందులో సగమన్నా తగ్గిపోతాయి. తెలంగాణలో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. వాళ్ళు అసెంబ్లీలో బాగా గెలిచి లోక్సభకు వచ్చేసరికి దెబ్బతిన్నారు. ఇప్పుడేమో ఎలా అయినా పది స్థానాలకు లోపల పైన తెచ్చుకోకపోతే కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్థిరత్వం ఉండదు, భరోసా కుదరదు అనే ఒక అభిప్రాయంతో ఎక్కడెక్కడ బీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా అనేక మందిని చేర్చుకొని కాస్త దిట్టమైన ఆసాములు తీసుకొని ఇక్కడ పోటీకి నిలబెట్టడానికి రేవంత్ రెడ్డి ఆయన నాయకత్వం పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా పెరుగుతాయి పెరుగుతాయి అంటున్నప్పటికీ నిజంగా పన్నెండు కనుక పది పన్నెండు తెలంగాణ కాంగ్రెస్ తెచ్చుకుంటే వీళ్ళకి ఏమొస్తాయి? ఇంకా ఐదే కదా, ఉండేదే పదిహేడు, ఒకటి రెండు అన్నా బీఆర్ఎస్కు పోతాయి కదా. కాబట్టి నిజంగా దక్షిణ భారతంలో సీట్లు పెరుగుతాయనే అవకాశం లేదు. అందుకే తమిళనాడులో ఏదో వస్తాయని చెప్తున్నారు, రావు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రయత్నం చేద్దాం, చంద్రబాబు నాయుడుతో వెళ్తే ఒకవేళ వస్తే తెలుగుదేశం ఓట్లు పడి ఒక ప్రయత్నం చేద్దామని వాళ్ళు ఆశపడ్డారు. ఇంకా రెండోది వేరే గత్యంతరం కూడా లేక ఏదో ఇష్టం లేని దీనిలాగా కూటమిలాగా వాళ్ళు అందులోకి దిగారు అని అంటారు. కానీ తర్వాత జరిగేవి చూస్తే అదే అనిపిస్తుంది. ప్రధాని మో మోదీ కూడా ఆ సభలో చంద్రబాబు ఓటేయమని కానీ జగన్కు వ్యతిరేకించమని కానీ చెప్పకపోవటం, ఇప్పటివరకు మళ్ళీ సభలు కూడా జరగలేదు. మహా అయితే ఇంకొకటి రెండు సభలు జరుగుతాయి, అంతకంటే ఎక్కువగా జరగవు. నియోజకవర్గాల్లో కూడా పురంధేశ్వరి అక్కడక్కడ అంటే ఆమె తను పోటీ చేస్తున్న రాజమండ్రి పరిధిలో జరిగేవి, లేకపోతే గోదావరిలో తూ తూర్పుగోదావరి జిల్లాలో జరిగేవి, వాటిలో ఆమె ఎక్కువగా పాల్గొంటున్నారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేటంత పరిస్థితి ఆమెకు లేదు. ఆలోచన కూడా బహుశా ఉండి ఉండకపోవచ్చు. ఇంకా మూడోది అభ్యర్థుల సమస్య. అది రఘురామకృష్ణరాజు సీటు దగ్గర నుంచి మొదలై చాలా స్థానాలు వాళ్ళ పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్న సత్యకుమార్ సీటు, సీఎం రమేష్ సీటు, ఇట్లా చాలా సీట్లలో అది ఒక జీవీఎల్ అందరికంటే ముఖ్యంగా ఈ రెండేళ్ల పాటు ఇక్కడ హడావుడి చేస్తూ వచ్చిన జీవీఎల్ సీటు, ఇట్లా బీజేపీకి సంబంధించిన చాలా సీట్లు వాళ్ళు కోరుకున్నట్టు జరగలేదు. ఒక ముక్కలో చెప్పాలంటే పురంధేశ్వరి కోరుకున్నట్టు జరిగాయి ఇవి. పురంధేశ్వరి ఏమో చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశంతో ఎక్కువగా టచ్లో ఉండి పనిచేస్తూ వచ్చారు. ఆమె మన ప్రయోజనాలకు కాదు. అందుకనే బీజేపీలో ఉన్న సీనియర్ నాయకులు చాలామంది, అంటే మనం అంతకుముందు తెలిసినటువంటి సోము వీర్రాజు అధ్యక్షుడిగా ఉన్న ఆయన, అలాగే ప్రధాన కార్యదర్శిగా ఉన్న విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే విశాఖపట్నానికి వెళ్తే ఎమ్మెల్సీ ఇదివరకు ఆయన మాధవ్ లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళెవరు కూడా మనకు ప్రముఖంగా కనిపించడం లేదు. అభ్యర్థులుగా ఎవరు కనిపిస్తున్నారు? సీఎం రమేష్, సుజనా చౌదరి, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు. వీళ్ళలో చాలామంది తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు. కిరణ్ కుమార్ రెడ్డి సరే స్పెషల్ కేసు, కాంగ్రెస్ నుంచి కూడా వచ్చాడు ఆయన చివరి దశలో. కాబట్టి బయట నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు వచ్చాయి కానీ మనకెక్కడ వచ్చాయి అనే ఒక పెద్ద తీవ్రమైన అసంతృప్తితో దాదాపు పాతిక మంది బీజేపీకి రాజీనామాలు చేశారు ఈ కాలంలో అని చెప్తూ ఉన్నారు. గోదావరి జిల్లాలో అనపర్తి స్థానం అనపర్తి స్థానం అది టీడీపీగా జన బీజేపీగా చాలా తర్జన భర్జన జరిగింది. టీడీపీకి ఇవ్వడానికి ఒప్పుకుంటే దాని మీద బీజేపీలో చాలా నిరసన వచ్చింది. మీరు ఎట్లా ఇస్తారు, ఇది మనకు బలమైనటువంటి సీటు అని వాళ్ళని ప్రచారం చేయకుండా టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారు. ఇది అయిన తర్వాత ఇప్పుడు చాలా విచిత్రంగా ఈరోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకుల అభ్యర్థులకు టికెట్లు ఇచ్చారు. ఈ టికెట్లు ఇచ్చినప్పుడు దాదాపు నాలుగైదు స్థానాల్లో మార్చారు. అందులో ఒకటేమో బండారు సత్యనారాయణమూర్తి, ఇంకొకటేమో రాజు ఎంఎస్ రాజు అని ఆయనకు మడకశిర, ఇంకొక ఉండి ఉండిలో అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్న రామరాజు బదులు రఘురామ కృష్ణరాజు ఆయనకు టికెట్ ఇచ్చారు. ఇంకో రెండు ఇంకొకటి కూడా మార్చారు. ఇంకా ఒకటి రెండు ఆలోచనల్లో ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. అది ఏదైనా జరగవచ్చు. కానీ దీంట్లో కూడా ఒక తెలుగుదేశం కోణం ఒకటి ఉంది, దాన్ని మనం తర్వాత చూద్దాం. కాకపోతే ఈ క్రమంలో అనపర్తిలో తెలుగుదేశం అభ్యర్థిగా ఉండాల్సిన నల్లమల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీలో చేర్చి బీజేపీ అభ్యర్థిగా ఆయనకు టికెట్ ఇప్పిస్తున్నారు. దీనికి వాళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళు ఒప్పుకున్నారు. అంతకుముందు చాలామంది జనసేనలో చేరి, అంటే భీమవరంలో ఒక రామాంజనేయులు కానీ, ఇంకో చోట ఒక ఒకరిద్దరు వైసీపీ నుంచి వచ్చి చేరిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే అప్పటికప్పుడు పార్టీలు మార్చేసి చో టికెట్లు తెచ్చేసుకోవటం, ప్రత్యర్థి పార్టీ నుంచి వైసీపీ నుంచి రావటం అంటే అది వేరే విషయం. కానీ మిత్రపక్షం ఎన్డీఏ అంటున్న వాళ్ళలోనే ఒక పార్టీలోంచి మండలి కృష్ణ బుద్ధప్రసాద్ అవనిగడ్డలో ఆయన జనసేనలో జరిగింది, నిజానికి టీడీపీ ఆయన. సో ఇలాంటివన్నీ కూడా చాలా జరిగాయి. ఇవన్నీ బీజేపీ శ్రేణులకు ఏమాత్రం మింగుడు పడలేదంటారు. కేంద్ర నాయకత్వం కూడా అంటీ ముట్టినట్టుగా ఉంది. పైగా దీని మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు ఆ పార్టీ అధ్యక్షుడు. మొత్తానికి అందుకే ప్రచారం ఏదో మీరే చూసుకోండి, మేము రామన్నారని. అంటే పైనుంచి జాతీయ నాయకత్వం పెద్దగా రావట్లేదు, స్థానికంగా సాంప్రదాయకంగా ఉన్న బీజేపీ ఆర్ఎస్ఎస్ వర్గాలు కూడా రావట్లేదు. చివరికి ఇది చంద్రబాబు చేత చంద్రబాబు కొరకు అన్నట్టుగా ఇది నడుస్తూ ఉందని. అలా అని చంద్రబాబు నాయుడుకు అంత కమాండ్ ఉందా అంటే ఆయన పూర్తిగా బీజేపీ మీద ఆధారపడి వాళ్ళ చుట్టూ తిరిగి పొత్తు కుదుర్చుకుంటే ఆయన దీన్ని కమాండ్ చేసే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? సో ఇది చివరికి ఎవరికి పెద్దగా సంతృప్తి లేక ఈవెన్ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆయన కుమారుడైనటువంటి నారా లోకేష్ కూడా ఈ ప్రచారంలో ఇంతవరకు ప్రముఖంగా రాష్ట్ర స్థాయిలో పాత్ర వహించడం లేదు. తన నియోజకవర్గమైన మంగళగిరి చూసుకోవటం, అసలు అభ్యర్థులు ఎవరో ఎక్కడ పెడుతున్నామో అంతగా అవకాశం లేనప్పుడు, మన మాట చెల్లనప్పుడు ఇంకెందుకు దూరంగా ఉండటమే బెటర్, రెండోది నా సీట్ చూసుకోవడం మంచిదే అన్న అభిప్రాయానికి ఆయన వచ్చాడని చెప్తున్నారు. సో ఈ మొత్తంలో ఏ విధంగా చూసినా కానీ ఇంకొక బలమైన సైద్ధాంతిక కారణం కూడా ఉండొచ్చు.
ఒకటి, బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల ఒక విముఖత ఉంది. రెండోది, మైనార్టీలలో తప్పకుండా ఇది వ్యతిరేక ఫలితం ఇస్తుంది అనే ఆందోళన వాళ్ళకు కూడా ఉంది. మీరు జెండాలు తీసుకురాకండి, కండువాలతో మాత్రమే రండి అని తెలుగుదేశం నాయకులు స్థానికంగా బీజేపీకి అభ్యంతరం పెడుతున్నారు. ఉత్తరాంధ్రలో ఇది మరింత బలంగా ఉంది. అక్కడ ఈ వెనకబడిన ప్రాంతాలు, విశాఖ ఉక్కు, రామతీర్థం లాంటి సమస్యలు కూడా అక్కడే తీసుకొచ్చారు. అంతర్వేది, రామతీర్థం ఇలాంటి మతపరమైన ఆలయాలకు సంబంధించిన వివాదాలు తేవడానికి బీజేపీ ప్రయత్నిస్తే జనసేన, టీడీపీ కూడా చాలా ఉత్సాహంగా, అత్యుత్సాహంగా వాళ్ళని బలపరిచారు. అవేవి ఇప్పుడు లేవు చర్చలో. కాబట్టి మత రాజకీయాలు చెల్లవు, రాష్ట్రానికి విశాఖ ఉక్కు విషయంలో చెల్లదు, మూడోది హోదా ఇవ్వడం లేదు, ఇట్లాంటి కారణాల వల్ల బీజేపీ ఒక అడుగు వెనక్కు వేస్తుంది. వీళ్ళేమో కేంద్రంతో మద్దతు ఉండాలని పొత్తు కుదుర్చుకున్నా కానీ క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వల్ల వీళ్ళు వెనక్కు తగ్గుతున్నారు. సో అంతిమంగా ఇది అతకని పొసగని పొత్తులాగా ప్రజలు మెచ్చని, ప్రజలు మెచ్చడం మెచ్చకపోవడం అలా ఉంచి ఆయా పార్టీల శ్రేణులు కూడా మెచ్చని, అభ్యర్థులకు కూడా నచ్చని ఒక వ్యవహారంగా తయారైంది. చివరకు ఈ నామినేషన్ల ఘట్టం ముగిసేసరికి ఎవరు ఎంతమంది మిగులుతారు, ఎంతమంది వేరే పార్టీలోకి పోతారు, అది ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్స్ లాగా ఉంది. మనం చూడాలి. ఇంకా ఉండి నుంచి రఘురామకృష్ణరాజు పెట్టడం కానీ, మడకశిర నుంచి ఎంఎస్ రాజు, పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరి, మాడుగుల నుంచి బండారు సత్యనారాయణ, అలాగే వెంకటగిరి. ఈ వెంకటగిరిలో కుమార్తెను మార్చి తండ్రి రామకృష్ణ ఆయన పెట్టారు. ఇవన్నీ చాలా కసరత్తుతో జరిగినటువంటివి. అయితే వీటి అన్నిటికీ మళ్ళీ ప్రభావాలు, పర్యవసానాలు, అలకలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మడకశిర లాంటి చోటు నుంచి ఇవి వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు జగన్ యాత్ర ఈరోజు ఆయన విశాఖపట్నంలో రోడ్ షో ఇవన్నీ కూడా చేసిన ఈ సమయంలో చాలామంది జనసేన, టీడీపీ నాయకులు, స్థానికులు వైసీపీలో చేరడం కూడా మనం చూస్తాం. అందుకని అసంతృప్తుల పర్వం కూడా ఎక్కువగానే ఉంది.